Sridevi గారు, సో నేరేడు పండ్లు అనగానే ఈ సీజన్ వచ్చిందంటే ఖచ్చితంగా అందరు టేస్ట్ చేస్తారు. టేస్ట్ ఎంత బాగుంటుందో, అంతేకాకుండా దానిలో medicinal values, so nutrition values కూడా అని చెప్తూ ఉంటారు. న్యూట్రిషనిస్ట్ గా మీరేం చెప్తారు వీటి గురించి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్నారు అందరూ తింటూ ఉంటారు ఈ సీజన్ అనేసి. I really hope that is the truth. ఆ సీజన్ వచ్చినప్పుడు ఆ రకం పళ్ళు పండిని తినాలి ఆ సీజన్లోవి. ఎందుకంటే ప్రకృతి చాలా స్మార్ట్గా మనకి ఏం కావాలో అదే పండిస్తుంది, అవే ఇస్తుంది మనకి. సో యా, నేరేడుకాయలు మనం మన దేశంలో ఉన్నాయేమో మనము పెద్ద పట్టించుకోవట్లేదు. నేను ఇక్కడ పెడుతూ ఉంటాను కదా, ఇది నేరేడుకాయలు అట్లా తింటామనో లేకపోతే ఊరబెట్టినయో ఇవి చూపిస్తూ ఉంటా. నా అక్కడ క్లయింట్స్ ఉంటారు కదా ఇతర దేశాల్లో, వాళ్ళైతే అబ్బా నేరేడుకాయలా అయ్యో we miss అయ్యో అనుకుంటూ చాలా స్టోరీస్ ఉన్నాయి వీటితోటి.
<laughs>
చిన్నప్పుడు స్కూల్లో, ప్రైమరీ స్కూల్లో, ఇంకా మేము 5th class కూడా లేమేమో, 4th class ఆ టైంలో రాళ్ళేసి రాళ్ళేసి కొట్టుకుని రకరకాలుగా కింద మీద కూడా కొనుక్కునేవాడు.
<laughs> ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
ఇప్పుడు ఇది కొంచెం హైబ్రిడ్ వెరైటీగా చూసారా, అన్ని సైజులు ఉన్నాయి.
అవును, ఎస్.
ఇది మంచి జ్యూసీగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో నేరేడుకాయలు అన్నది అసలు ఇమిటేట్ చేయలేమేమో ఆ టేస్ట్ని, అందుకే ఇతర దేశాల వాళ్ళు చాలా మిస్ అవుతూ ఉంటారు.
<laughs>
ఇవి విపరీతంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈ రంగు ఉంది కదా, పర్పుల్ రంగు, అది యాంథోసైనిన్స్ అన్నమాట.
ఓకే.
దాని ఆ colour tells that it has anthocyanins. చాలా ఇమ్యూనిటీకి చాలా మంచిది, విపరీతమైన వైటమిన్ సి ఉంటుంది. డయాబెటీస్, షుగర్ కంట్రోల్కి చాలా బాగా పనికొస్తుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు ఇవి, షుగర్ లెవెల్స్ తక్కువ ఉంటాయి.
ఓకే.
అదే కాకుండా బీపీ ఉన్న వాళ్ళకి, కొలెస్ట్రాల్కి, అన్నిటికీ మంచిదే అనుకోండి. ఇది ఎవరైనా తినొచ్చు, కావాల్సినది తినొచ్చు, తినాలి కూడాను.
ఓకే.
సో దీంట్లో ఆయుర్వేద అయితే దీని గింజలు కూడా తినమంటది.
ఓకే.
నాకు దాంట్లో ఎక్స్పర్టీస్ లేదు, to be honest I have not used గింజలు. ఊరికే తిన్న తర్వాత గింజలను ఆడుకోవటం, నోట్లో కొంచెం కొంచెం వగరు వస్తుంటే తింటాం తప్ప, కానీ దాంట్లో కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయని విన్నాను.
ఓకే. గింజల్లో ఆ పౌడర్ కూడా అమ్ముతూ ఉంటారు బయట శ్రీదేవి గారు.
సో గింజల్లో కూడాను పౌడర్ కూడా అమ్ముతుంటారు, అది డయాబెటీస్ షుగర్ కంట్రోల్ కోసం చేస్తుంటారు. ఆయుర్వేద చాలా రికమెండ్ చేస్తుంది. సో మనం సీజన్ వచ్చింది అంటే మనము మన రైతులు వాళ్ళ చెట్లు ఉంటాయి కదా, వాళ్ళు మనకి ఆఫర్ చేస్తుంటారు, మేము ఇక్కడ ఇస్తుంటాం. దీన్ని ఇంకా మజ్జిగలో ఊరబెడతాము.
ఓకే.
అమ్మ చిన్నప్పుడు మజ్జిగలో ఊరబెట్టేది, మనం ఇప్పుడు కొబ్బరి మజ్జిగలో ఊరబెడతాం. మన ఇది వీగన్ కంపెనీ, మన మజ్జిగ వాడం కదా, కొబ్బరి మజ్జిగలో ఊరబెట్టి వీటిల్ని సాలెడ్స్ మీద వేస్తాం.
ఓకే.
సో అప్పుడు కూరగాయలు కూడా తినబుద్ధి వేస్తుంది. So usually fruits and vegetables mix అవ్వకూడదు, కానీ దీంట్లో షుగర్ లెవెల్స్ తక్కువ కాబట్టి so you can mix it with vegetables and nicely enjoy.
అవును. Okay.
Generally I'm saying సీజన్లో మీరు మీకు ఇమ్యూనిటీ బాగుండాలి, జలుబులు రాకూడదు, దగ్గులు రాకూడదు అంటే హ్యాపీగా రోజు ఇన్ని పళ్ళు తినేసేయండి. ఫ్రూట్స్ బ్రేక్ఫాస్ట్ బదులు ఫ్రూట్స్ తినేయండి, seasonal fruits, you'll be very healthy and happy.
yes Yes, ఇవి చూస్తే చాలా అంటే ఎటువంటి కెమికల్స్ లేకుండా, అంటే పండించడానికి కూడా రకరకాల ప్రాసెస్ ఉపయోగిస్తూ ఉంటారు కదా, సో అలా లేకుండా ఉన్నాయి.
అవును, ఇవి కానీ మీరు బయట మార్కెట్లో ఒకసారి సూపర్ మార్కెట్లో చూసారంటే సూపర్గా ఇంతంత పెద్ద ఈ అసలు కళకళ రంగు మెరిసిపోతూ ఏమి స్పాట్ లేకుండా మరి గుజ్జు గుజ్జు అయిపోకుండా అలాగన్నీ ఉంటాయి.
ఎస్, ఇవి అవును అవును అవును
I don't think they are keeping it natural.
Yes,
ఆ రకంగా నీకు ప్రకృతిలో అది లైఫ్ తోటి నీకు చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి. ఎలాగైతే మనం ముసలయ్యే కొద్ది ముడతలు వస్తుంటాయో వీటికి కూడా దానికి కూడా అట్లనే ఉంటాయి.
అవును.
అలా కాకుండా సేమ్ స్టేజ్ లో నీకు అన్ని రోజులు ఉందంటే you have to question.
Yes
So unfortunate అండి, మనం న్యాచురల్ గా పండించ ఫ్రూట్స్ అంటే from nature, gifts from nature, దాన్ని కూడా నమ్మలేకపోయే పరిస్థితి వచ్చిందంటే it's quite sad actually.
yes,
But not varieties చూసుకోండి. So don't go for shiny big, ఈ అన్ని ఒకలాగే ఉండేలాగా చూడొద్దు. చూడండి, ఇప్పుడు ఈ బుట్టలో చూస్తే అన్ని రకాలు ఉన్నాయి.
అవును, అన్ని రకాలు ఉన్నాయి.
సో చూడు, ఈ సైజ్ ఉంది, ఈ సైజ్ ఉంది, ఇలా దెబ్బలు తగిలింది ఉంది, కొన్ని వాటికి బాగా పండిపోయినాయి, కొన్ని ఏమో గట్టిగా ఉన్నాయి.
ఎస్, కలర్. Yes,
So it's mix, they are all mix. So నువ్వు ఇంట్లో తినేటప్పుడు ఇలా పట్టుకుని ఓకే మెత్తగా ఉంది ఇవాళ తింటాను, కొంచెం గట్టిగా ఉంది రేపు తింటాను, అట్లా చూసుకోవాలి.
రేపు తిన్నాను. అవును. సో కొనుక్కునేటప్పుడు మీరు అన్నట్లుగా ఇంత షైనీగా ఉన్నాయి అలా కాకుండా సో నార్మల్గా ఇలా పండించినవి తీసుకుంటే మంచిది. సో మీరైతే మంచి ప్రయత్నం చేస్తున్నారు, నిజంగా నిజంగా చాలా అప్రిషియేట్ చేయాలండి. హెల్త్ కోసం తీసుకునేవి మనకి జబ్బులు ఇస్తాయంటే ఎంత బాధ అనిపిస్తుందో, నిజంగా హెల్త్ కోసం తీసుకునేవి మనకి హెల్దీ లైఫ్ ఇస్తాయంటే అంత సంతోషం అనేది ఇస్తుంది.
Thank you. ఎంత బాధ కదా.
సో ఇవైతే నిజంగా నేచర్ నుంచి వచ్చినవి, అందరు ఖచ్చితంగా ఇక్కడ స్టోర్ని విజిట్ చేసి తీసుకోవాలని కోరుకుందాం. సో చాలా మంచి ప్రయత్నం అండి. Thank you so much.
Thank you.